ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. 97వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మన ప్రాణాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ప్రభు ఎంత అద్భుతమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు గమనించండి ప్రియులారా. ఎవరి ప్రాణాన్ని ప్రభు కాపాడుతాడు అని ఆలోచన చేస్తే తన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడే దేవుడై ఉన్నాడంట. నిజమే ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. ఆయన భక్తులలాగా ఆయన భక్తులారా ఆయన యందు సంతోషించుడి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రాత్రి భక్తి చాలా ప్రాముఖ్యమైంది, భయము చాలా ప్రాముఖ్యమైంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అత్యధికమైన ఆశీర్వాదాలను, అత్యధికమైన దీవెనలను ప్రభు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి చాలా మంది జీవితాల్లో భక్తి తగ్గిపోతూ ఉంటుంది. దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, దేవుని పట్ల ఉండవలసిన పరిశుద్ధత చాలామంది వారి జీవితాలలో కనపరచలేకపోతున్నారు, భక్తిని చేయలేకపోతున్నారు. భక్తి జీవితము మనకు చాలా ప్రాముఖ్యమైనది. దేవుని అందు భయము, భక్తి మనము కలిగి ఉన్నప్పుడు మన జీవితము ఏ కొదవ లేకుండా ప్రభు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి దేవుని ఎడల భక్తిని మీరు కనపరుస్తున్నారా? దేవుని ఎడల భక్తిని మనము కనపరిచినప్పుడు దేవుడేం చేస్తాడు అంటే మన ప్రాణాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము కొంతమందిని గమనించినట్లయితే మనకు స్పష్టముగా కనిపిస్తూ ఉంటారు. అనేకుల ప్రాణాన్ని దేవుడు కాపాడాడు. ప్రాముఖ్యముగా మనందరికీ ధైర్యము కలిగించే వ్యక్తులు ఎవరంటే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. వారి జీవితంలో మనము గమనించినట్లయితే వారు దేవుని యందు భక్తిని కనపరిచినట్లుగా మనము గమనించగలము. ఏ విధముగా భక్తిని కనపరిచారు అనంటే దేవునికి వ్యతిరేకమైన కార్యము చేయకుండా, దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా, దేవుని ఆజ్ఞ స్పష్టముగా వ్రాయబడి ఉంది. ఏ విగ్రహమునకైనను మీరు సాగిల పడకూడదు, నమస్కరింపకూడదు అని చెప్పి అట్టి రీతిగా దేవుని ఆజ్ఞను వారు పాటిస్తూ దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించకుండా అక్కడ చేయించబడిన విగ్రహానికి వారు సాగిల పడలేదు. వారి భక్తిని వారు కనపరిచారు. ఎక్కడ అంటే రాజుల ఎదుట, అన్య దేశంలో ప్రజలందరి ఎదుట వారు వారి భక్తిని కనపరుచుకున్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాల్లో మన భక్తిని కనపరచాలి. అనేకులు మన భక్తిని చూసినట్లుగా మనము జీవించగలగాలి. దేవుని పట్ల మనకున్న భక్తి అనేకులు చూడాలి, మన అధికారులు చూడాలి. మనం ఉద్యోగము చేస్తున్న స్థలములో మన చుట్టూ ఉన్నవారు, మన తోటి ఉద్యోగులు మనల్ని గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చాలామంది బంధువుల మధ్యలోకి వెళ్ళేసరికి భక్తిని పక్కన పెడుతున్నారు. ఉద్యోగ స్థలానికి వెళ్ళేసరికి భక్తిని ప్రక్కన పెడుతున్నారు. ఎందుకంటే అయ్యో నన్ను ఎవరైనా అవమానిస్తారేమో, తక్కువ చేసి చూస్తారేమో, ఏదైనా హేళన చేస్తారేమో, లేక ఏదైనా ప్రత్యేకముగా నన్ను పక్కన పెట్టేస్తారేమో అని చెప్పి దేవుని పట్ల భక్తిని కనపరచకుండా నలుగురితో కలిసి వారు ఎలా జీవిస్తే అలా జీవిస్తూ ఉంటున్నారు. వారు ఎలా ఉంటే వీరు కూడా అటువంటి పద్ధతులే పాటిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము ప్రత్యేకింపబడిన వారిగా మనముండాలి. దేవుని వాక్యము సెలవిస్తుంది, లోకములో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు లోక సంబంధులు కాదు. ఆయన తన గుణాతిశయములను ప్రచురపరచడానికి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మన ప్రభు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. చీకటిలో ఉన్న మనల్ని, అంధకారములో జీవిస్తున్న మనల్ని, పాపములో జీవిస్తున్న మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించాడు. ఎందుకంటే తన గుణాతిశయములను మనము ప్రచురము చేయాలని. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము చీకటి సంబంధులము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధులము. మన భక్తిని మనము కనపరచాలి. ప్రభు యొక్క మహిమను మనము కనపరిచే వారిగా ఉండాలి. మన గుణాతిశయములను ప్రచురించే వారిగా మనం ఉండాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వారి భక్తిని, దేవుని పట్ల వారు కలిగి ఉన్న భక్తిని కనపరుస్తూ ఉన్నట్లుగా మనము కూడా కనపరిచే వారిగా ఉండాలి.
ప్రియ సహోదరి సహోదరుడా, వారు రాజాజ్ఞకు విరోధమైన సరే వారి భక్తిని వారు విడిచిపెట్టలేదు. మరణము వారి ఎదుట ఉన్నా వారి భక్తిని వారు విడిచిపెట్టలేదు. నిశ్చయముగా వారు ఆ ముగ్గురిని తీసుకువెళ్లి ఏడంతలుగా మండుచున్న అగ్నిగుండములో వారు పడవేయబడినా కూడా దేవుడు వారికి ఏ హాని కలగకుండా ఎలా కాపాడాడో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు హాని కలిగించాలనుకునే వారి నుండి మీరు నిందలు, బెదిరింపులు మరియు దాడులను ఎదుర్కొంచు ఉండి ఉండవచ్చును. బహుశా మీరు దేవుని సేవకులై ఉండవచ్చును. మీపై మరి మీ కుటుంబంపై బెదిరింపులతో చుట్టుముట్టబడి ఉండవచ్చును. యేసు క్రీస్తు ప్రభు పట్ల మీకున్న ప్రేమ కారణముగా మీ ఇంటిపై మంత్ర విద్య చేసే బంధువుల నుండి కూడా మీరు వ్యతిరేకతను ఎదుర్కొనవలసి రావచ్చు. కానీ దేవుడు మీ పరిస్థితిని చూస్తాడు. మిమ్మల్ని రక్షించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన తన పరిశుద్ధుల ప్రాణాలను, తన ప్రజల ప్రాణాలను కాపాడేవాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ పరిస్థితిలో ఉన్నా సరే భయపడకు. ఎందుకంటే ఏ ముప్పు కూడా ఆయన రక్షణను అధిగమించలేదు. ఆయన దుష్టుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు విజయాలు మరి కీర్తిని చూసి పరిశుద్ధ లేఖన భాగములో సౌలు ఎలా అసూయపడ్డాడో మనకు తెలుసు. దావీదు ఏదో ఒక రోజు తన స్థానములో రాజుగా వస్తాడని అతను భయపడ్డాడు. అసూయతో సౌలు దావీదును నాశనము చేయడానికి ప్రయత్నించాడు. అదే విధముగా మీరు పని చేస్తున్న స్థలములో, లేదా మీరు వెళుతున్న సంఘములో, లేదా మీ జీవితంలోని ఇతర రంగాలలో మీ వల్ల బెదిరింపులకు గురయ్యే వ్యక్తులను మీరు ఎదుర్కొనవచ్చు. మరియు వారు మిమ్మల్ని కూల్చివేసేందుకు ప్రయత్నించవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుణ్ణి విశ్వసించాడు మరి రక్షణ కోసము ఆయనను హత్తుకున్నాడు. చివరికి దావీదును నాశనము చేయడానికి ప్రయత్నించిన వారు విజయము సాధించలేకపోయారు. కాబట్టి దేవుని రక్షణ అతనిపై స్పష్టంగా కనిపించింది. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని దేవుడు కాపాడి సంరక్షిస్తాడు. మరియు మీ శత్రువులను మీ జీవితంలోని తన పవిత్ర ఉనికిని గుర్తించే స్థితికి తీసుకువస్తాడు. వారు ఇలా అంటారు, మేము మిక్కిలి పడగొట్టబడడానికి చేయగలిగిందంతా చేశాము, కానీ అది విజయవంతము కాలేదు. అదే మన సర్వశక్తిమంతుడైన దేవుని గొప్ప రక్షణ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభువుని ఆశ్రయించండి, ఆయనలో దాక్కొనండి. ఆయన దుష్టుల చేతుల నుండి మిమ్మల్ని కాపాడి సంరక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మన భక్తిని కనపరచాలి. క్రీస్తు కొరకు బహిరంగముగా మనము నిలబడగలిగిన వారిగా ఉండాలి. క్రీస్తు కొరకు ఏదైనా చేయగలిగిన వారిగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కొంతకాలము మనకు శ్రమ కలుగుతుండొచ్చు, కొంతకాలము ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. దేవుని వాక్యము సెలవిస్తుంది, భూమి మీద నా నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను లేకపోతే భూమినైనను పంటనైనను దేన్నైనా వదిలేస్తే నేను నూరంతలుగా వారికిస్తానని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఏ రీతిగా వారి భక్తిని కాపాడుకున్నారో, దానియేలు ఏ రీతిగా తన భక్తిని కాపాడుకున్నాడో, యోసేపు ఏ రీతిగా భక్తిని కాపాడుకున్నాడో, అట్టి రీతిగా మనము కూడా మన భక్తిని కాపాడుకొని ఆయన యందు నిలిచి ఉండేటటువంటి అట్టి కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవై రాత్రికాల సమయంలో మరొక మారు మీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీ శక్తిపై నమ్మకముతో ఈ రాత్రి నీ దగ్గరికి వస్తున్నాం. మా ఆశ్రయముగా ఉండి ప్రతి ముప్పు మరియు హాని నుండి మమ్మల్ని కాపాడుతున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఏ శక్తి లేదా చెడు నీ బలమైన చేతికి వ్యతిరేకముగా విజయము సాధించలేవని నమ్మడానికి నా మా హృదయాలన్నీ బలపరచుమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ సన్నిధితో మమ్మల్ని చుట్టుముట్టండి. అయ్యా, మాకు వ్యతిరేకించే వారిని ఎదుర్కొనేందుకు మాకు ధైర్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ రక్షణ మా చుట్టూ ఒక కవచములా ఉండనీయండి. ప్రభువా, ఈ రాత్రి మమ్మల్ని మరియు మా ప్రియమైన వారిని కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్తను అందించి అనేకులు మీ నామాన్ని ఎరిగి మీ సిలువ త్రోవలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.